నగరాలు, పట్టణాలను ఆర్థిక ప్రగతికి గ్రోత్ ఇంజన్లుగా మార్చే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. పట్టణాల్లో మౌలిక వసతుల కల్పన, అభివృద్ధి కోసం 1,00,000 కోట్ల రూపాయలతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఏర్పాటు చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ భేటీలో ఈ పథకానికి ఆమోద ముద్ర లభించింది. అర్బన్ ఛాలెంజ్ ఫండ్ విధి విధానాలపై ప్రత్యేక కథనం ఇప్పుడు వీక్షిద్దాం. దేశంలోని నగరాలను ఆర్థిక వృద్ధి కేంద్రాలుగా తీర్చిదిద్ది వాటిని వర్తమాన అవసరాలకు తగ్గట్లు పునర్నిర్మించడానికి 1,00,000 కోట్ల రూపాయలతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్కు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ జనాభా ఉన్న అన్ని నగరాలకు ఇది వర్తిస్తుంది. ఈ పథకం కింద చేపట్టే ప్రాజెక్టులకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చెరో 25% ఆర్థిక వనరులను సాయంగా సమకూరుస్తాయి. మిగిలిన 50% మొత్తాన్ని మార్కెట్ నుంచి సమీకరించుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం ద్వారా రాబోయే 5 ఏళ్లలో మొత్తంగా 4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తోంది. నగర అవసరాలకు తగ్గట్లు మౌలిక వసతులు, తాగునీరు, పారిశుద్ధ వ్యవస్థను తీర్చిదిద్దడానికి ఈ అర్బన్ ఛాలెంజ్ నిధిని ఉపయోగించుకోవచ్చు. ఈ పథకం కాలపరిమితి 2030-31 వరకు ఉంటుంది. దీని కింద ఎంపిక చేసిన ప్రాజెక్టులను పూర్తి చేయడానికి 2033-34 వరకు గడువు ఇస్తారు. ఇప్పటి వరకు కేవలం గ్రాంట్లపై ఆధారపడుతూ వచ్చిన పట్టణాభివృద్ధి ఇక నుంచి మార్కెట్ సంస్కరణల ఆధారితంగా మారుతుందని కేంద్రం తెలిపింది. దీనివల్ల పట్టణ ప్రాంతాల్లో మౌలిక వసతులు పెరుగుతాయని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने कैबिनेट में अर्बन चैलेंज फंड को स्वीकृति दी है। ये 1 लाख करोड़ रुपीस का प्रोजेक्ट है। With the investment of 1 lakh crore from the government of India, more than 4 lakh crore rupees investment will come from the entire for the entire urban area. All cities with 10 lakh plus population, all capitals, major industrial cities with 1 lakh plus population, and cities in northeast and hilly states, उन सब को लेके और बहुत सारी टियर 2 और टियर 3 सिटीज को लेके इस प्रोजेक्ट को किया जाएगा।
ప్రైవేటు పెట్టుబడులను పెద్ద ఎత్తున ప్రోత్సహించడంతో పాటు పట్టణ పాలనను బలోపేతం చేయడం, జాతీయాభివృద్ధి ప్రాధాన్యాలకు అనుగుణంగా నగరాలను అభివృద్ధి చేయడానికి ఈ అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఉపయోగకరంగా ఉంటుంది. అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అమలులో పారదర్శకంగా సంస్కరణలు అమలు చేసే నగరాలకే ప్రాధాన్యమిస్తారు. పాలనలో డిజిటల్ విధానాలు, ఆర్థిక క్రమశిక్షణ, అర్బన్ ప్లానింగ్ సంస్కరణలు అమలు చేసే నగరాలు రేసులో ముందుంటాయి. దీంతో పాటు టైర్ 2, టైర్ 3 నగరాలు, ముఖ్యంగా లక్షలోపు జనాభా ఉన్న 4223 చిన్న పట్టణాల కోసం 5,000 కోట్లతో ప్రత్యేక కార్పస్ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఈశాన్య రాష్ట్రాలు, కొండ ప్రాంతాల్లో లక్షలోపు జనాభా ఉన్న పట్టణాలు మార్కెట్ రుణాలు పొందడానికి కేంద్రం క్రెడిట్ రీపేమెంట్ గ్యారంటీ ఇస్తుంది. దీని కింద తొలిసారి రుణాలకు 7 కోట్లు లేదా రుణ మొత్తంలో 70% దాకా కేంద్రమే గ్యారంటీగా ఉంటుంది. ఇది చిన్న నగరాల్లో మొదటిసారి కనీసం 20 కోట్ల రూపాయలతో చేపట్టే ప్రాజెక్టులకు, తదుపరి 28 కోట్ల వరకు విలువ గల ప్రాజెక్టులకు ఉపయోగకరంగా ఉంటుంది.
మార్కెట్ ఫైనాన్స్, ప్రైవేటు భాగస్వామ్యం, పౌర కేంద్రీకృత సంస్కరణల నుండి అర్బన్ ఛాలెంజ్ ఫండ్ రూపంలో సేకరించిన నిధులను నగరాల్లో ఆధునిక మౌలిక సదుపాయాల కల్పనకు ఉపయోగిస్తారు. అర్బన్ ఛాలెంజ్ ఫండ్లో నగరాల విస్తరణ, ఆర్థిక కారిడార్లు, రవాణా వ్యవస్థ మెరుగుదలపై ప్రధానంగా దృష్టి సారిస్తారు. నగరాల్లోని పాత బస్తీలు, హెరిటేజ్ ప్రాంతాల ఆధునీకరణ, బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్టులు, విపత్తుల నుంచి రక్షణ వంటి వాటికి నిధులు కేటాయిస్తారు. మరింత సమర్థవంతంగా ఉత్పాదకత పెంచేలా, వాతావరణ ప్రభావాలను తట్టుకునేలా నగరాలను నిర్మించడం, తద్వారా దేశ ఆర్థిక వృద్ధి కీలక చోదక శక్తిగా ఆ నగరాలను నిలపడం అర్బన్ ఛాలెంజ్ ఫండ్ లక్ష్యం. Bureau report, Doordarshan news.